మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నైనిక.
ఓకే.
ఇంకో ఆమె ఉంది పేరు.
యష్మి గారు.
ఆహా, సీరియల్ ఇచ్చింది కృష్ణ ముకుంద మురారి.
యష్మిక ఆమె. ఓకే, యష్మిక గారు మీ ఫేవరెట్.
అవును.
సార్ గేమ్ ఎవరు బాగా?
నైనిక, నైనిక ఇద్దరు.
నైనిక గారు కూడా. గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు?
నైనిక.
నైనిక గారేనా? అయ్యో, మీరు ఓటు ఎవరికి వేశారు?
నేనా? నైనిక.
నైనిక గారు. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
నైనిక కాదు, అది బక్కగా ఉంటారు, ఆయన పేరు.
మణికంఠ గారా? మణికంఠ గారు ఎందుకు
విగ్గు పెట్టిండు ఆయన.
విగ్గు తీసేసినారు ఆయన్నే కదా, ఎందుకు ఆయన వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
అంటే కొంచెం గొడవలు.
గొడవలు ఎక్కువ పడుతున్నారా? అందరినీ హగ్ అడుగుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అవునవును, అవును. నాకైతే
మీ ఒపీనియన్ ఏంటి ఆ హగ్ అడగడంలో
ఎవరు ఏడ్చినా ఆమెనే యాక్ట్ చేసుకుని ఆమెనే.
అని అడుగుతున్నారు. సో ఈ నిన్న గేమ్ చూసారా? నిన్న గుడ్డు గేమ్
చూసాం. ఆ గుడ్డు కోసం గొడవ పడుతున్నారు.
గొడవ పడ్డారు కదా.
అతను పడిపోయాడు కదా ఆ అబ్బాయి.
అవునవును.
బాగా సవాల్ చేసింది.
అంటే వాళ్ళ గేమ్ ఎవరు కరెక్ట్ అని నిన్న పృథ్వీరాజ్ కూడా బాగా సీరియస్ అయ్యాడు. ఏది మన ఆదిత్య ఓం మీరు అది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు? బూతులు మాట్లాడాడు, కరెక్ట్ కాదు.
అవును, అది కరెక్ట్ కాదు.
సో టాప్ 5 ఎవరు అనుకుంటున్నారమ్మా మీరు? మీకు ఇష్టమైన నిఖిల్ ఉంటాడు అనుకోవచ్చా?
నాకైతే నైనిక, నిఖిల్, యష్మిక, వీళ్ళ ముగ్గురులో ఎవరు బాగా ఆడుతున్నారు.
యష్మి, విష్ణుప్రియ ఉండదా అమ్మా?
ఉంటుంది.
విష్ణుప్రియ ఉంటుందా? మన నబీల్ అఫ్రీది, వరంగల్ పిల్లోడు ఒకడు ఉంటాడు కదా,
యూట్యూబర్.
ఏమో తెలియదు నాకు. వీళ్ళ ముగ్గురు అయితే బాగా ఆడు.
యూట్యూబర్. మొన్న ప్రేరణతో గొడవ పెట్టుకున్నాడు కదా, గట్టిగా అరిశాడు, నేను గట్టిగా సౌండ్ చేస్తాను నీకన్నా
అవునవును,
నేను కూడా చేస్తాను.
అనేసి.
అవును,
అతను బాగా ఆడుతున్నాడా?
లైట్గా.
ఒకవేళ మీరు ఎలిమినేట్ చేయాలనుకుంటే ఒక ముగ్గురు నలుగురు పేర్లు చెప్పండి, మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరైనా ఉంటారు కదా, ఈసారి వెళ్ళిపోతే బాగుండరా అని, అది ఎవరు?
నాకైతే సీతామణికంఠ.
మణికంఠ కూడా వెళ్ళిపోవాలంటావా? ఇంకా అడుగుతారా?
లాహిరి లాహిరి హీరో గురించి ఉంటాడంట ఆదిత్య.
ఆదిత్య ఆదిత్య ఓం గురించి మీ ఒపీనియన్?
ఆయన పాపం బాగానే ఆడుతున్నారుగా. ఆయన అయితే నాకు ఏమనిపించలే, మంచిగా ఆడుతున్నారు, ఎవరిని ఏమి అనకుండా.